అయితే ఒక అతను ఏం చేసిండు, రెండు పక్కల ఇల్లు ఉంది, రెండు పక్కల రోడ్ ఉంది. ఆయన అది వంద గజాల జాగే. ఆ వంద గజాల జాగాలలో ఇంచుమించు జాగ ఎంత ఉందో అంత తెలుపు బేస్మెంట్ చేసి ఇల్లు కట్టుకుంటాడు. ఎందుకంటే చిన్న బిట్టు కదా. నేను చెప్పేది చెప్పేటి అన్ని మిడిల్ క్లాస్ గురించే ఇంచుమించు. అయితే ఆయన ఏం చేసిండు, చుట్టూ ఒకకెళ్ళి రెండు ఫీట్లు, ఒకకెళ్ళి మూడు ఫీట్లు, మెట్లు ఇచ్చేకెళ్ళి ఆరు ఫీట్లు ఇట్లా తీసుకున్నాడు. రెండు ఫీట్లు మూడు ఫీట్లు ఇల్లు తీసుకున్నాడు. కుక్కల దగ్గర అయిపోయింది. తెల్లర వరకల్లా వర్షం కొడితే వీళ్ళ ఈ కాంపౌండ్ వాళ్ళు రెండు ఫీట్లు మనం తీస్తాం అంటే పొక్కెత్తేనే ఆరు ఫీట్లు తీయాలి. అలా గోడ రాక తీసిండు. వర్షం కొట్టినాక ఇది కూలి ఏమైంది, వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ కిందికి పోయింది, ఇటు ఇళ్ళ కిందికి పోయింది, అటు వాళ్ళ కిందికి పోయింది. వాళ్ళు ఇద్దరు పొద్దున వెళ్ళి నేను నిజంగా పర్వాలేదు చేసిన దేవుడు చేసినందుకు నేనేం చేయాలని ఈయనే అట్లా అట్లా కాదు కదా, మా ఇంటికి వస్తే దీనికి పనిష్మెంట్ ఎవరు అనుభవించాలి, రేపు గూడ గోడ కూలుతుంది, లేకపోతే మా ఇల్లు కూలుతుంది, అది అని వాళ్ళు వాళ్ళనేది కరెక్టే, ఈయననేది కరెక్టే. కానీ పొరపాటు అనేది ఇల్లు కట్టుకున్నట్టు ఈ వర్షాకాలం కాకుండా కొద్దిగా చలికాలము ఎండాకాలము బేస్మెంట్ తీసి లేపుకొని పెట్టుకో. నువ్వు వర్షాకాలం కట్టుకో కట్టుకో, బేస్మెంట్ మాత్రం వర్షాకాలం అయినా ఎప్పుడైనా ఎండ కొట్టినప్పుడే తీసి కట్టుకో, తొందరగా చేసుకుంటే బెటర్, ఏ కిరికిరి ఉండదు, నీకు మంచిదే. ఇప్పుడు కూలినాక మళ్ళీ తీయాలా మట్టి, మళ్ళా పుట్టించేయాలా, మళ్ళా పిల్లలు పోయాలి, ఇదంతా తలకాయ నొప్పి కదా. ఎప్పుడైనా సరే వర్షాకాలం కాకుండా చలికాలం కానీ ఎండాకాలం కానీ నువ్వు పుట్టింగ్ చేసుకొని బేస్మెంట్ పెట్టుకున్నాక నువ్వు ఎప్పుడు ఇల్లు కట్టుకున్నా నష్టం ఏం లేదు. ఎందుకంటే పక్కనకి ఇబ్బంది కాదు, నీకు ఇబ్బంది కాదు. ఇప్పుడు కూలినాక పుట్టింగ్ చేసినప్పుడు కూడా అంత మట్టి మట్టి, అది కూడా బలం కూడా తక్కువనే. కాబట్టి అన్ని విధాలు బాగుంటది. బేస్మెంట్ పెట్టించుకొని ఒకసారి ఇప్పుడు కాకపోతే ఇంకా ఆరు నెలలు కట్టుకుని నష్టం ఏమొచ్చింది, ఏమి లేదు. మనుషుడు పునాది మట్టి కూడా మంచిగా వంగుతుంది, అన్ని విధాలా గట్టిగా ఉంటది. కాబట్టి ఇల్లు కట్టే వాళ్ళు ఎవరైనా సరే ఇది ఆలోచించి చేసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ నేను కడుతున్నా కాబట్టి ఆలోచించుకొని చేసుకుంటే అన్ని విధాలా బాగుంటది పక్కోళ్ళతో. ఎందుకంటే పక్కోళ్ళు దూరం రారు, రేపు ఏదైనా కానీ మన పక్కోళ్ళకే మనకి అనుకూలమైన ఉంటది. రేపు కొడుకు అల్లుడు బిడ్డ వాళ్ళు ఎందరు ఉండరు, మనకి ఏదన్నా మంచి అయినా చెడైనా పక్కోళ్ళతోనే అనుకూలంగా ఉండాలి. కాబట్టి లొల్లి కాకుండా చూసుకుంటారని నా యొక్క ప్రార్థన.